ప్రస్తుతం హీరో రామ్ చరణ్ ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఓ మూవీ చేస్తున్నాడు. పల్లెటూరులో స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో జరిగే పీరియాడిక్ కథగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. జాన్వీ కపూర్ ఈ చిత్రంలో హీరోయిన్ గా నటిస్తుంది. అయితే ఈ మూవీలో రామ్ చరణ్ క్రీడాకారుడుగా ఓ విభిన్నమైన లుక్ లో కనిపిస్తాడని తెలిసిందే. తాజాగా Ram Charan latest look reveal కూడా అయింది.
గత కొద్ది రోజులుగా Ram Charan R C sixteen movie లుక్కు సంబంధించిన మేక్ ఓవర్లో ఉన్నాడు. అయితే గేమ్ చేంజర్ విడుదల తర్వాత చరణ్ ఎటువంటి ఈవెంట్కు హాజరు కాలేదు. అయితే latest Ram Charan R C sixteen look బయటకొచ్చింది. ప్రముఖ దర్శకుడు సుకుమార్ కూతురు సుకృతి బడ్రెడ్డి నటించిన గాంధీ తాత చెట్టు జనవరి ఇరవై నాలుగున విడుదలైంది. ఈ సినిమాకు మంచి స్పందన వస్తూ ఉండటం, ప్రత్యేకంగా ఈ చిత్రంలో లీడ్ రోల్లో యాక్ట్ చేసిన సుకృతికి ఆమె నటనకు మంచి ప్రశంసలు లభిస్తున్నాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రామ్ చరణ్తో పాటు ఆయన సతీమణి ఉపాసన గాంధీ తాత చెట్టు టీంతో పాటు సుకృతిని ప్రత్యేకంగా అభినందించారు. ఇక ఈ ఫొటోస్లో రామ్ చరణ్ చూసిన ఆయన అభిమానులు లుక్ అదిరిపోయింది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
మీ ఊరు కోసం మీ ఫ్యాక్టరీ. మీ భూములు మాకు అమ్మేస్తే మేము అక్కడ ఫ్యాక్టరీ కడతాం.
ఎకరా.